Hi friends, good morning. ప్రేమసంకెళ్ళు నవల చదువుకుంటున్నాం కదా. రచించిన వారు ఎం బాలగంగాధరయ్య గారు, చదువుతున్నది కరుణా సిరిమణి. మనం నిన్నటి కథని కొద్దిగా వెనక్కి చదువుకుని మనం ఈరోజు కథను ఫాలో అవుదాము. ఊరుకో బాపు, ఊరుకో. మనపైన ప్రేమ అభిమానాలున్న మనిషి అయితే ఎక్కడికి వెళ్ళినా తన పని త్వరగా ముగించుకుని తిరిగి ఇక్కడికి వస్తాడు. మనం తనకి ఏమీ కామనుకుంటే అటే వెళ్ళిపోతాడు. అతను తిరిగి రాకపోతే మనం ఏం చేయగలం చెప్పు అంటూ కళ్ళ నిండా నీళ్లు నింపుకుని దిగాలు పడిపోయింది చంద్రిక. చంద్రి, నన్ను సముదాయిస్తూనే నువ్వు ఏడుస్తుంటే నాకెంతో బాధగా ఉందిరా. ఆ బాబు తిరిగి రాని, మళ్ళీ ఇక్కడి నుండి కాలు కదపకుండా కట్టి పడేస్తాను. ఈ కోటయ్య అంటే ఏమనుకుంటున్నాడో ఏమో. అదంతా ఆ బాబు తిరిగి వస్తేనే కదా నువ్వైనా నేనైనా ఏమైనా చేయగలిగేది చేసేదిను. అతను వచ్చేంతవరకు దిగాలుగా ఎదురు చూస్తూ కూర్చోవలసిందేగా మనం అంటూ పట్టరాని దుఃఖాతిశయంతో పొగిలి పొగిలి ఏడవడం మొదలుపెట్టింది చంద్రిక. చంద్రి ఊరుకోమ్మా, ఎంత పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదన్న చందాన నువ్వెంత ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయినా ఆ బాబు ఎక్కడున్నాడో రూఢీగా తెలిసేంతవరకు నేనేం చేయలేను. ఏ పాటు తప్పినా సాపాటు తప్పదు కదా. వెళ్ళి వంట పని చూడు, నేను తోటలోకి వెళ్ళి కూరగాయలు పూలు కోసి బండి పైన పెడతాను. నువ్వేదైనా వండి పెట్టి తిన్నాక సంతకు పోతాను. అంతకంటే మనం ఏం చేయగలం చెప్పు అంటూ కూతుర్ను వరడించాడు కోటయ్య. దాంతో ఇక చేసేదేమీ లేక చంద్రిక వంటగదిలోకి వెళ్ళి నూకలు లేకపోవడంతో కాస్త రాగి పిండి కంటబడితే రాగి జావ కాసింది. 4 పచ్చిమిరపకాయలు వేయించి టొమాటోలతో కలిపి పచ్చడి చేసింది. తండ్రి రాక కోసం ఎదురు చూస్తున్న మనసంతా దిగులుగా ఉంది. ఆ బాబు తనను ప్రేమ సముద్రంలో ముంచి చెప్పా పెట్టకుండా ఎక్కడికి చిక్కేశాడా అన్న దిగులు కుప్పి కుదిపేస్తుంది. దానికి తోడు పొద్దున్న అతనికి తినడానికి ఏమైనా తిండి దొరికిందో లేదో నన్న ఆరాటం కూడా అధికమైంది. అయినా తానేం చేయగలదు? అతని కోసం చింతించడం తప్ప. కళ్ళు తుడుచుకుంటూ ముక్కు చీదుకుంటూ వరండాలోని కుక్కి మంచం పైన కూర్చొని అప్పుడప్పుడు తోట గేటు వంక ఆత్రంగా తొంగి చూస్తోంది, తన నెచ్చలి కాడు ఏ క్షణమైనా వస్తాడన్న పేరాశతో.
కానీ చంద్రిక ఆశ నిరాశగానే మిగిలింది. ఇంతలో ఎద్దు మెడలోని గంటలు మ్రోగడంతో చంద్రిక మదిలో 1000 గంటలు మ్రోగినట్లు మదిలో ఆశలెన్నో చిగురులు వేశాయి. తోట గేటు వద్ద నుండి తోట లోపలికి వస్తున్న బండిపైన, బండి ముందు వెనక ఆశగా చూసింది చంద్రిక. కరుణాకర్ జాడ కనిపించకపోవడంతో దీర్ఘంగా నిట్టూర్చింది. తన తండ్రి క్షేమంగా ఉన్నా ఎంతో దిగులు పడుతున్నట్లు అతని ముఖం కనబడుతోంది. దిగ్గున మంచంపై నుండి లేచి తండ్రికి ఎదురు వెళ్ళింది. తండ్రి బండికి కట్టిన ఎద్దు మెడ పట్టెడ విప్పి పగ్గంతో చెట్టు మొదటికి కట్టివేయడం, బండిలో సంతకు తీసుకుని వెళ్ళిన కూరగాయలు పూలన్నీ చెక్కు చెదరకుండా వెనక్కి తీసుకురావడంతో సంతలో ఏదో ఘోరం జరిగినట్లు అర్థమవుతోంది. కొంపదీసి కరుణాకర్ ఆ తెల్లదొరతో గొడవపడి ప్రాణాల మీదకు తెచ్చుకోలేదు కదా. ఆ భావన మనసులో తొంగి చూడగానే చంద్రిక భారంగానే నిట్టూర్చింది. ఇక ఉద్వేగాన్ని తట్టుకోలేక తండ్రి పక్కన చేరి, బాపు, కరుణాకర్ బాబు సంతలో నీకేమైనా కనిపించాడా అంటూ ఆత్రంగా అడిగింది. అతడు